డ్వాక్రా మహిళలను నిండా ముంచేసిన సీఎం జగన్. అవును, డ్వాక్రా మహిళలందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూశారు డ్వాక్రా రుణమాఫీ మళ్ళీ ఉంటుందని. కానీ రుణమాఫీ లేదని చెప్పేసి ఒక్కసారిగా నిరుత్సాహ నిస్పృహలోకి అయితే పోయారనమాట మొత్తం డ్వాక్రా మహిళలందరూ కూడా. సో ఎప్పటిలాగే గతంలో ఏదైతే డ్వాక్రా రుణమాఫీ అయితే చేశారో అదేవిధంగా మళ్ళీ రుణమాఫీ అయితే ప్రకటిస్తారని చెప్పేసి అందరూ ఎదురు చూసిన నేపథ్యంలో డ్వాక్రా మహిళలందరికీ కూడా షాక్ ఇస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి మాత్రం ysr asara డ్వాక్రా రుణమాఫీ పథకం అయితే ఉండదని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీంతో ఒక్కసారిగా మహిళలందరూ కూడా ఆశ్చర్యానికి లోనయ్యారు. ఎందుకంటే సో రుణమాఫీ అనేది చేసినట్లయితేనే డ్వాక్రా మహిళలకు సంబంధించి దాదాపు 90 లక్షల మంది అయితే ఉంటారు. ఈ 90 లక్షల మంది కూడా ఓట్లు అయితే వేస్తారన్నమాట. అటువంటిది ఇంత పెద్ద ఓటు బ్యాంకు పెట్టుకొని రుణమాఫీ అయితే ప్రకటించలేదు. ఎప్పుడైతే ఈ డ్వాక్రా రుణమాఫీ ప్రకటించలేదో ఒక్కసారి డ్వాక్రా మహిళలందరూ కూడా షాక్ అయితే తిన్నారు. సో ఆ విధంగానే వీరందరూ కూడా ఇప్పుడు ఏంటంటే ఒకవేళ మళ్ళీ సీఎం జగన్ గారు వచ్చినట్లయితే రుణమాఫీ అయితే ఉండదన్నమాట, డ్వాక్రా రుణమాఫీ. అదేవిధంగా టీడీపీ వారు వచ్చినా కూడా రుణమాఫీ అయితే ఉండదు. సో మరి చూడాలి అసలు ఏం జరుగుతుంది ఏంటనేది. అయితే మహిళలు మాత్రం జగన్ గారు అయితే మోసం చేశారని చెప్పుకోవచ్చు. డ్వాక్రా రుణమాఫీ అయితే తీస్తారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.